నేను రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని. మాది తాళ్ళూరు మండలం, నాగమట్ల వాళ్ళ గ్రామం. మా తాళ్ళూరు మండలంలో ఎక్కువ రెడ్డిస్ ప్రాబల్యం ఎక్కువ ఉంది. అయినప్పటికి కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్లో, ప్రజెంట్ ఎలక్షన్లో చూసినట్టయితే దాదాపుగా 100కి 70% మార్పు వచ్చిన పరిస్థితి. ఎవరన్నా బూచేపల్లి
అన్న శివప్రసాద్ రెడ్డి గారి సంగతి ఇప్పుడైతే బూచేపల్లి కుటుంబం సంగతి చెప్తే జన ప్రజలు చెప్తుంటే విన్నాం. కానీ నిన్న నేను కల్లారు చూసా. మా బ్రదర్ కొద్దిగా హెల్త్ బాగాలేకపోతే ఇంటికి వెళ్తే ఏంటి ఏంది అని కూడా అడగకుండా ఎమ్మటే హాస్పిటల్ చేయి మా డాక్టర్లతో కూడా సంప్రదించాడు.
చిన్న వయసు నుంచి చూస్తూనే ఉన్న ఆ ఫ్యామిలీని. ఆ ఫ్యామిలీ ఒకరికి పెట్టడమే కానీ తీసుకోవడం తెలియదు ఆ ఫ్యామిలీకి. ఆ ఫ్యామిలీ అంటే అంత అభిమానం మా నియోజకవర్గంలో.
ఇంట్లోకి వచ్చి ముందు భోజనం చేసి వెళ్ళు, తర్వాత మాట్లాడదామంటాడు శివప్రసాద్ రెడ్డి గారు. అయితే అంత గొప్ప వ్యక్తి శివప్రసాద్ రెడ్డి గారు.
ఈ గ్రామంలో కూడా ఆయనకి నిరాజనాలు పడుతున్నారు. ఇక్కడ శివనన్న, అక్కడ జగనన్న ఇద్దరు రావాలి మేము కోరుకుంటున్నాం.
రోజు ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారు ప్రతి ఊరికి, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి చేరువై ఉన్నారు.
టీడీపీ నుంచి ఒక లేడీ వస్తుంది కదా.
వస్తే ఏమైంది? వస్తే వచ్చినట్టే పోద్ది, వచ్చినట్టే పోద్ది.
వాళ్ళ ఇంటి ఆడపడుచుగా చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ గెలవబోతున్నారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రాసి పెట్టుకోండి కావాలంటే చూడండి.
మరి జగన్ వచ్చిండుగా మీ దర్శికి ఎట్లుంది రెస్పాన్స్?
ఫుల్గా 20-30 ఏళ్ళతోటి బూచేపల్లికి వెళ్తుంది.
అదే నా బాధ, అదే నా ఆవేదన.